Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల కురిసినటువంటి వర్షాలకి అలాగే మొన్న వచ్చినటువంటి మోంధా తుఫాను ధాటికి చిత్తూరు జిల్లా సత్యవేడు, అంటే ఇప్పుడు అన్నమయ్య జిల్లాలోకి వచ్చిందని చెప్పారు. మొత్తానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా అనుకుందాం. సత్యవేడు నియోజకవర్గంలో రాయల చెరువు ఆనకట్ట తెగిపోవడంతో కేవీబీపురం మండలంలో కలత్తూరు, ఎస్ఎల్పురం, పాతపాలెం గ్రామాల్లో తీవ్ర నష్టం సంభవించింది. అనేక ఇళ్లు దెబ్బతిన్నాయి, పశువులు, ఆస్తులు కొట్టుకుపోయాయి. ప్రజలు ప్రస్తుతం అత్యవసర అవసరాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ బాధాకర పరిస్థితుల్లో బాధిత కుటుంబాలకు అండగా నిలబడడానికి జనసేన IT team Satyavedu నియోజకవర్గం తరఫున మేము బాధిత ప్రాంతాలను సందర్శించి అవసరమైన ప్రాథమిక వస్తువులు, ఆహారము, బట్టలు, రోజువారీ అవసరాలు మొదలైనవి పంపిణీ చేయుచున్నాం. మీరు కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాలని మేము కోరుకుంటున్నాం. మనందరం కలిసి ఈ సత్కార్యానికి చేయూతనివ్వాలి. ప్రతి చిన్న సహాయం కూడా బాధితులకి పెద్ద బలం అవుతుంది. మీరు సహాయం చేయదలిచిన వారు దయచేసి క్రింద ఉన్న యూపీఐ సమాచారం ద్వారా మీ సహకారం అందించగలరు. యూపీఐ ఐడి నంబర్ ఆరు మూడు ఆరు రెండు ఐదు నాలుగు రెండు మూడు నాలుగు మూడు, నేమ్ పి సురేష్. జనసేన విధానం ప్రకారం జనానికి అండగా మనసారా సేవ చేద్దాం. జనసేన IT team donate చేసిన వారు స్క్రీన్ షాట్ షేర్ చేయగలరు అని నిన్న వారి దగ్గర నుంచి వచ్చిందండి. I appreciate Janasena I T team వారు ఎవరైతే సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించి ఈ కార్యాచరణ తలెత్తుకున్నారో నిజంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్ the same time ఇంకొక ఇంకొక పాయింట్ కూడా వస్తుంది. రాయల చెరువు మోంధా తుఫాన్ తర్వాత జరిగినటువంటి ఘటన ఇది. ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఒకవేళ స్పందించుంటే ఎందుకని దీని మీద ఇప్పటివరకు సరైనటువంటి వార్త కూడా ఎక్కడా లేదు. రాయల చెరువు కట్ట తెగింది, బాగా పొంగింది అంటే దాదాపు కొన్ని దశాబ్దాల తర్వాత అంత స్థాయిలో దానికి వాటర్ అలా వచ్చింది అని కూడా చాలామంది చెప్తున్నారు. అక్కడ అలా జరిగింది, ఆ మూగజీవాలు ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి, ఇళ్ళు ఇదంతా అయ్యింది. వాళ్ళందరికీ నిజంగానే అందరూ కూడా అండగా నిలవాలి. అందరూ అండగా అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు, ఎవరో ఒకరు చేస్తాం, బాగానే ఉంది. కానీ ప్రభుత్వం, సత్యవేడు ఎమ్మెల్యే గారు కావచ్చు, లేదంటే చిత్తూరులో ఉన్నటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లా, అన్నమయ్య చిత్తూరు రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? ఎందుకని చెప్పి దీనికి సంబంధించి ప్రభుత్వ కార్యాచరణ ప్రకటించలేదు? వాళ్ళందరికీ కూడా అక్కడ ఏం జరిగింది ఇది వస్తుంది. పార్టీల పరంగా చేస్తున్నారు, ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని పార్టీ పరంగా చేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరన్నా దీనికి సంబంధించి ఇలా చేస్తున్నారా లేదా అని తెలియదు, బట్ జనసేన వాళ్ళు చేస్తున్నారు అని తెలిసింది. వారికి మద్దతుగా ఉండాలి మన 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 త్రూ కూడా అనే దాంతో వారికి సంఘీభావంగా, వారికి సహాయకరంగా, వారితో మేము కూడా ఉన్నామని చెప్పడానికి మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొచ్చాం. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. యూపీఐ ఐడి నెంబర్ ఆరు మూడు ఆరు రెండు ఐదు నాలుగు రెండు మూడు నాలుగు మూడు, పి సురేష్ అనేటువంటి వ్యక్తి అక్కడ IT incharge, Satyavedu నియోజకవర్గం జనసేన IT incharge గారికి, వారు వారి టీం అందరూ కలిసి రాయల చెరువు కట్ట తెగి ఏదైతే ఇబ్బంది ఏర్పడిందో అందులో బాధపడుతున్నటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా సహాయకరంగా వాళ్ళు అక్కడ టీం అంతా పనిచేస్తున్నారు. సో మనం మనకి తగినంత, మనకి తోచినంత సహాయం చేసి మనం కూడా వాళ్ళతోటి ఉన్నాం అనేటువంటి ఒక మెసేజ్ని వాళ్ళకి పంపిద్దాం.
ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి the bird media.